వివాహము అతని యొక్క యుక్తకాలములోనే, అనగా ఆయన చదువంతా కూడా పూర్తి చేసుకున్న ఆ తరుణంలో మరి తన యొక్క బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మరి తనకి వివాహం జరిగించిన తర్వాత అతను మరి అనేక రకాలైన మరి ఆశలు, మరి కోరికలు నెరవేర్చుకోవచ్చు. కానీ ఈ యొక్క యవనస్తుడు ఏం చేశాడయ్యా అంటే, తనున్న ప్రాంతం నుండి మరొక ప్రాంతం, తనున్న దేశం నుండి మరొక దేశం ప్రయాణం చేస్తున్నాడు, బయలుదేరుతున్నాడు. అక్కడ ప్రయాణము అని చెప్పగానే తను చేసుకున్న ఆ యొక్క భార్య ఏదో ఒక దోమ కంటిలో పడి, ఆ యొక్క దోమ ద్వారాగా కొన్ని కీటకాలు, కొన్ని పురుగుల్లో కొన్ని విష పురుగులు ఉంటాయి. అలాగనే మరి ఆమెకి ఏమైందో ఏమో తెలియదు కానీ తన యొక్క మరి భార్య ఆ కంటిలో ఆ యొక్క దోమ ద్వారా ఆమె ఏమైంది అంటే, ఇక చెప్పేదేముంది, ఊహించని ఘట్టము, తను ఊహకి అందని ఘట్టము పరిస్థితి తనకు ఎదురయ్యింది. ఏందయ్యా అంటే ఆమె మరి చనిపోయినంత పని, ఇంకా చనిపోయింది అన్నంతగా జరిగిపోయింది. అయినను తాను చేపట్టిన ఆ పని వెనుతీయను, నేను ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలుసుకున్నాను. మరి నేను తెలుసుకున్న ఆ సత్యమును మరి ఎన్ని రకాలుగా అడ్డగించాలని చూసినా నేను వెనుతీయను అని తాను ప్రయాణము ఆపలేదండి. తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ ప్రయాణం కొనసాగించేటప్పుడు వాళ్ళు అన్నారు, "రే, రే, భార్యని కోల్పోయావురా, భార్యని ఇంత పరిస్థితుల్లో మరి నీవు కోల్పోయావు, తిరిగి రారా" అని పిలుస్తుంటే, "లేదు, లేదు, లేదు, నేను వెనుదీయను, నేను వెనుతీయను, నేను చేపట్టిన పనిని మరి తుదముట్టించేటంత వరకు కూడా మరి నేను వెళ్ళిపోవాలని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. పోతూ ఉంటే మార్గం మధ్యలో తను చేస్తున్న ఆ ప్రయాణంలో మరి ఎడమ కాలు, ఈ ఎడమ కాలుకి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ కింద భాగములో ఒక ముళ్ళు తగిలి, ముళ్ళు తగిలిందో ఏదన్నా విషపురుగు జరిగిందో తెలియదు కానీ మొత్తానికి ఆ ఎడమ కాలు అవిటి కాలుగా మార్చబడింది, స్పర్శలేని కాలుగాను. ఇక ఒక మాటలో చెప్పాలంటే కాలు తీసేసినంత పని అయినట్టుగా అయిపోయింది. అయినను ఒరే కాలు పోగొట్టుకున్నావురా, అయినా వెనక్కి రారా అని వాళ్ళు పిలుస్తుంటే ఆహా లేదు లేదని ఒక కాలుతో పోతాను అని తాను ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు. తర్వాత ఆయన వెళుతున్న ఆ ప్రయాణంలోనే మరి కొన్ని ముళ్ళ తుప్పల్లో నుంచి ప్రయాణం చేస్తున్నప్పుడు మరి ఒక ముళ్ళు వచ్చి ఈ చేతికి తగిలినప్పుడు ఆ చెయ్యి భాగములో ఒక భాగము ఆ తగిలినప్పుడే ఆ యొక్క చెయ్యి స్పర్శ కోల్పోయింది. అయినను తను పట్టిన పట్టు ఎంత పట్టు చూడండి. ఈరోజు ఏ తీయలేదు. మరలా పోతూ పోతూ ఉండగా మరలా తన యొక్క కన్నుకి ఏదో ముళ్ళు ఏదో తగిలింది. ఆ కన్ను, ఎడమ కన్ను కారిపోయింది అక్కడికక్కడికే. అయినను వెను తీయలేదు, వెను తీయలేదు. ఈరోజు కొంచెం కొంచెం వస్తున్న శోధనలకి మరి నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బతుకేంది, నా మీద దేవుని ప్రణాళిక ఉందా? అసలుకి అందరికీ విస్తారమైన సంఘాలు ఏర్పడుతున్నాయి, మరి సంఘములు కట్టబడుతున్నాయి, కానీ నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఎలాగ ఉంది, అసలుకి నా మీద దేవుని ప్రణాళిక ఉందా, అసలుకి దేవుడు నన్ను పిలుచుకున్నాడా, పిలుచుకుంటే నేను ఎందుకు ఉన్నాను ఇలాగా అని బెంబలెత్తిపోతున్నావా, దిగులు పడుతున్నావా? సోదరుడా సోదరి, చూడండి, ఆ యొక్క సోదరుడు దైవ సేవకుడు పట్టు విడవలేదు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో పెను తుఫాన్లు తనకు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ ఛేదించుకుంటూ వెళ్ళాడు. ఆఖరికి తాను ఇంచుమించు 13 దేశాలకి సువార్తని అలాగనే ప్రకటించాడు. ఎలా ప్రకటించాడో తెలుసా? కాలు నడకన, కాలు నడకతో ప్రకటించాడు. ఇప్పుడు మనకన్నీ పరికరాలు వచ్చాయి, కార్లు వచ్చాయి, టూ వీలర్స్, మోటార్ సైకిల్స్ వచ్చాయి, రకరకాల పరికరాలు మనకు ఉన్నాయి. కానీ అప్పుడు ఆయన బోధిస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు తనకి ఏ పరికరాలు లేవు. అయినను వాడి దీక్ష చూసారా? పట్టు విడవలేదు, పట్టు విడవలేదు.
ఎంత పరిస్థితి, కట్టుకున్న భార్యని కోల్పోయాడు, తనకున్న అవయవాలన్నీ కోల్పోయాడు, కొన్ని భాగాలు స్పర్శ లేకుండా అయినప్పటికీ ఆఖరికి ఆ యొక్క దైవసేవకుడు ప్రకటించినది ఎన్ని దేశాలకో తెలుసా అంటే 13 దేశాలకి ఆయన దేవుని సువార్త ప్రకటించాడట. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల్లో ఉన్న నా భారతదేశ ప్రజలారా, ఈరోజు కొంచెం కొంచెం తగులుతున్న ఆ పరిస్థితులకి నువ్వు లోనయ్యి ఎలాగా బాధపడుతున్నావు? నీకు నీవే శపించుకుంటూ, నీకు నీవే దేవుణ్ణి మరి నన్ను దేవుడు విడనాడాడేమో, నా పరిస్థితి ఏంటి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నాకేనా ఇలా జరుగుతుంది, ఎందుకు నాకు ఇలా జరగాలి అని అడుగుతున్నావేమో. అయితే మనకు ముందున్న భక్తులను చూసి మన అడుగుల్ని మోసుకుంటూ మన అడుగులని మరి మార్గములో మరి నడిపించువాడు మరి యేసు వైపు చూస్తూ మన అడుగుల్ని ముందుకి కొనసాగించుకున్నట్లయితే మనకు ముందున్న భక్తులు ఎంతో చేశారు. మరి వారి అంత మనము చేయలేనప్పటికీ.